భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటూ కార్యకర్తల ఆనందోత్సవాల మధ్య భారతీయ జనతా పార్టీ బీహారు అసెంబ్లీ ఎన్నికల్లో విజయదుందుభి మోగిస్తూ మరొకసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏంటో ఈ దేశ ప్రజలకు, ఈ దేశ భారత ముద్దు బిడ్డలకు, దేశ భక్తులకు ఒక కానుకగా ఇచ్చి మరొకసారి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఇరవై సంవత్సరాల పాటు కంటిన్యూగా ప్రభంజనం కొనసాగిస్తుందని తెలియజేసి, ఒక నరరూప రాక్షసులు ఉన్నటువంటి రా రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో కూడా బీహార్ ఒకటి. ఒక నరమేధం సృష్టిస్తూ చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని పరిపాలన చేస్తున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పీఠైనటువంటి బీహార్లో ఒక దేశభక్తులుగా పేరున్నటువంటి వ్యక్తులు, దేశ సేవకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏకమై బీహార్ను ఒక సుపరిపాలన రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న సదుద్దేశంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ అసెంబ్లీ ఎన్నికల్లో విజయదుందుభి మోపించి దాదాపు రెండు వందల పైచీలకు అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకొని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచినందుకు బీహార్ ప్రజలకు ఈ రాష్ట్ర మా భారతీయ జనతా పార్టీ పుట్టపర్తి శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భారత్ మాతా.